మంచిర్యాల జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద తాకిడి. ముప్పై రెండు గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేసిన అధికారులు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు ఎడపె ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో భారీగా వరద నీరు పోటెత్తనున్నది. ప్రాజెక్టు క్రస్ట్ లెవెల్ నూట నలభై ఎనిమిది మీటర్లకు గాను నూట నలభై ఐదుకు చేరింది. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం ఇరవై పాయింట్ నూట డెబ్బై ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుత పదమూడు పాయింట్ రెండు వందల ఇరవై ఒకటి టీఎంసీలకు చేరింది. ఇన్ఫ్లో మూడు వేల ఇన్ఫ్లో మూడు కోట్ల డెబ్బై ఒకటి వేల నూట ముప్పై ఆరు క్యూసెక్లు, అవుట్ఫ్లో మూడు కోట్ల నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై క్యూసెక్లు. ప్రస్తుత పరిస్థితి అనుకూలంగా ఉన్నదని అధికారులు తెలిపారు.
కడెం ప్రాజెక్టు నుండి దిగువకు వస్తున్న నీటికి ఏదైతే నీరు వస్తుందో ఆ నీరు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు పోటెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ చూస్తున్నట్టయితే మీరు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు కడెం నుండి వస్తున్న వరద నీరుకు ఇప్పటికైతే ముప్పై రెండు గేట్లు ఎత్తివేసిన పరిస్థితి. ఆ వరద నీరు చూస్తున్నారు, పోటెత్తుతున్న వరద నీరు ఎలా ఉందో చూస్తున్నారు. అయితే మనకు ఎల్లంపల్లి ప్రాజెక్టుకు అయితే ఇప్పటికి ఇన్ఫ్లోగా వచ్చేసి మూడు లక్షల ఏడు వేల ఒక వంద ముప్పై ఆరు క్యూసెక్ల నీరు అయితే వరద నీరు చేరుతుంది. అవుట్ఫ్లో అవుట్ఫ్లో వచ్చేసి మూడు లక్షల నలభై నాలుగు వేల మూడు వందల ముప్పై క్యూసెక్లు అవుట్ఫ్లో అయితే వెళ్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇప్పటికైతే అధికార యంత్రాంగం మొత్తానికి లోతట్టు ప్రాంతాలు ఉన్న వారిని అయితే అప్రమత్తం చేయడం జరిగింది. ఇటు కలెక్టర్ గారు కానీ ఇటు ఎమ్మెల్యే గారు కానీ తగిన జాగ్రత్తలు అయితే ప్రజల వద్ద అయితే చూస్తున్నారు. ప్రస్తుతానికి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అధికార యంత్రాంగం అయితే చురుకుగా పనిచేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. నిన్నటికి నిన్న అయితే ప్రమాదం కొంచెం మాతా శిశు ఆసుపత్రి ప్రమాదం కొంచెం ఉందనే కారణంతో నిన్న మొత్తం షిఫ్ట్ చేయడం జరిగింది జీజీహెచ్కి. ఇప్పటి వరకు అంటే గత సంవత్సరం జరిగిన నష్టము మళ్ళీ ఈ సంవత్సరం జరగకుండా అధికార యంత్రాంగం అయితే చురుకుగా పనిచేస్తుందని మనం చెప్పొచ్చు.